రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 22వ తేదీ గురువారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బీన్స్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 27 రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర 16 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 28 రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 12 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. కందికాయలు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 22 రూపాయలు. బీట్రూట్ కిలో కనిష్ట ధర 18 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. దోసకాయలు బస్తా 250 రూపాయలు. చిన్న ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర 16 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
180, 80, 80. 180, 80, 80, 90, 90, 90. 190, 90, 90. 90, 90, 90.
JANABHERI NEWS.
100, 100, 100, 70, 70, 70.
150 రూపాయలు, 160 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 రూపాయలు. 120 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.
220, 160, 130, 140, 150, 150, 160, 160, 170, 180, 180, 190, 190, 190, 190.